ఎస్టోనియా అనేది ఉత్తర యూరోప్లో ఉన్నటువంటి దేశం. బాల్టిక్ సముద్ర తీరాన ఉన్నటువంటి ఒక దేశం. ఇది 3 బాల్టిక్ దేశాలతో కలిసి ఉంటుంది. లాట్వియా మరియు లిథువేనియా మరియు ఎస్టోనియా ఈ 3 దేశాలు ఒకే విధంగా ఉంటాయి. ఇది తూర్పున రష్యా, దక్షిణాన లాట్వియా, ఉత్తరాన ఫిన్లాండ్తో సముద్ర సరిహద్దులను కలిగి ఉంటుంది. రాజధాని నగరం పేరు టాలిన్. ఇది ఒక పురాతన నగరం కూడా. మధ్యయుగ శిల్పకళకు ప్రసిద్ధి చెందినటువంటి నగరంగా చెప్పవచ్చు. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించడం జరిగింది. ఈ దేశ జనాభా విషయానికి వస్తే ఇక్కడ 13 లక్షల మంది ఉంటారు. కానీ అభివృద్ధి విషయంలో చాలా దేశాలకు మించి ఉన్నటువంటి దేశంగా ఉంది. అక్కడికి డిజిటల్ నేషన్ ఈ ఎస్టోనియా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఆన్లైన్ ఓటింగ్, ఆన్లైన్ ప్రభుత్వం ప్రారంభించినటువంటి దేశం ఇది. వీటికి తోడు ప్రకృతి అందాలు, సాంకేతిక విజ్ఞానం, చరిత్ర, సంస్కృతి ఇవన్నీ కలగలిపినటువంటి దేశంగా ఇక్కడ మనం ఎస్టోనియా దేశాన్ని చూడవచ్చు. ఎస్టోనియా యొక్క చరిత్ర విషయానికి వస్తే ఈ దేశ చరిత్ర అనేది చాలా భిన్నంగా ఉంటుంది. ఎస్టోనియా ప్రాంతంలో నివాసం అంటే 9వ శతాబ్దం నుండి BCE అంటే బిఫోర్ క్రైస్ట్ నుండి ఉంది. అయితే ఆనాటి ప్రజలు వేట మరియు వ్యవసాయంపై ఆధారపడినటువంటి జీవితాన్ని గడిపేవారు. 10వ శతాబ్దం తర్వాత ఈ ప్రాంతం గ్రాడ్యువల్లీ ఆర్గనైజ్డ్ ట్రైబల్ సిస్టమ్గా మారిపోతూ వచ్చింది. అప్పటికి ఫిన్నిక్ మూలాలు ఉన్న ప్రజలతో ఇది అభివృద్ధి చెందింది. 13వ శతాబ్దంలో క్రైస్తవ ధర్మ ప్రచారకులు మరియు జర్మన్ క్రూసేడ్లు బాల్టిక్ ప్రాంతంలోకి ప్రవేశించారు. దీంతో లివోనియన్ ఆర్డర్ అనే క్రూసేడర్ సంస్థ ఈ ప్రాంతాన్ని ఆక్రమించింది. దాదాపు 3 శతాబ్దాల పాటు జర్మన్ ప్రభావం కొనసాగుతూ వచ్చింది. అయితే తర్వాత ఎస్టోనియా స్వీడన్ నుండి కిందికి వెళ్ళిపోయింది. అంటే 16వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం మధ్యకాలంలో ఇది స్వీడిష్ ఎస్టోనియాగా మారుతూ వచ్చింది. 1700 నుండి 1721 వరకు జరిగినటువంటి గ్రేట్ నార్దర్న్ వార్ తర్వాత రష్యా సామ్రాజ్యం ఎస్టోనియాను స్వాధీనం చేసుకుంది. ఇందువల్ల ఈ దేశం రష్యా పాలనలోకి వెళ్ళింది. ఇది దాదాపు 200 సంవత్సరాల పాటు రష్యా ప్రభుత్వం కిందే కొనసాగుతూ వచ్చింది. అయితే ప్రపంచ యుద్ధం తర్వాత 1918లో ఎస్టోనియా తన తొలి స్వాతంత్రాన్ని ప్రకటించింది. 24 ఫిబ్రవరి 1918న ఎస్టోనియా తన స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంటూ వచ్చింది. ఇది ఇండిపెండెన్స్ డే కూడా జరుపుకుంటూ ఉంటారు. 1940లలో సోవియట్ యూనియన్ను ఎస్టోనియాను ఆక్రమించింది. తర్వాత కొంతకాలం నాజీ జర్మనీ ఆధీనంలోకి వెళ్ళింది. అయితే రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మళ్ళీ సోవియట్ యూనియన్ ఎస్టోనియాపై అధికారాన్ని స్థాపించింది. ఈ సమయంలో ఎంతోమంది ఎస్టోనియన్లు అరెస్టుకు గురయ్యారు, శిబిరాలకు పంపించబడ్డారు మరియు విదేశాలకు పరారవుతూ వచ్చారు. 1980ల చివరిలో సోవియట్ యూనియన్ బలహీనపడుతూ ఉన్న సమయంలో ఎస్టోనియాలో ఒక అద్భుతమైనటువంటి విప్లవం జరిగింది. దాన్ని సింగింగ్ రెవల్యూషన్ అంటారు. ఎందుకంటే ప్రజలు పెద్ద ఎత్తున పాటలు పాడుతూ శాంతియుతంగా స్వతంత్రాన్ని డిమాండ్ చేశారు. 20 ఆగస్టు 1991న ఎస్టోనియా సోవియట్ యూనియన్ నుండి పూర్తిగా స్వతంత్రం పొందింది.
1991 తర్వాత ఎస్టోనియా ఒక కొత్త దారిలో ప్రవేశించింది. ప్రజాస్వామ్య పాలన, డిజిటల్ గవర్నెన్స్, IT అభివృద్ధి మొదలయ్యాయి. 2004లో ఇది యూరోపియన్ యూనియన్ మరియు నాటో సభ్యత్వ దేశంగా పొందింది. అయితే డిజిటల్ దేశంగా ఉన్నా కూడా కొన్ని మార్పులు చేసుకుంటూ వచ్చింది ఈ దేశం. ఎస్టోనియా దేశం యొక్క జాగ్రఫీ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎస్టోనియా యూరోప్ ఖండంలో ఉత్తర భాగంలో ఉంటుంది. ఇది బాల్టిక్ సముద్ర తీరాన ఉంటుంది. ఈ దేశం తూర్పున రష్యా, దక్షిణాన లాట్వియా మరియు ఉత్తరాన ఫిన్లాండ్కు సమీపంగా ఉంటుంది. ఇది 45,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్ కంటే చాలా చిన్నది, కానీ అత్యంత పచ్చికలతో నిండి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. ఎస్టోనియాలో భూమి సుమారు 50% కంటే ఎక్కువ అడవులతో కప్పబడి ఉంటుంది. అలానే ఇక్కడ దాదాపు 2000కు పైగా ద్వీపాలు ఉన్నాయి. వాటిలో సరేమా, హిమోవా అనే ద్వీపాలు ప్రసిద్ధి పొందినటువంటి ద్వీపాలుగా చెప్పవచ్చు. ఇంకా 1000కు పైగా సరస్సులు మరియు అనేక నదులు ప్రకృతి ప్రేమికులకు ఒక స్వర్గధామంగా ఉంటుంది ఈ దేశం. ఎస్టోనియాలో ఒక హైల్ మాత్రమే పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది. దాని పేరు సుర్ మోనోమెగి. ఇది కేవలం 318 మీటర్ల ఎత్తులో ఉంటుంది. కానీ ఇది బాల్టిక్ ప్రాంతంలో అత్యంత ఎత్తైన పర్వతంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఎస్టోనియాలో ప్రభుత్వం వాతావరణం ఒక సరదా మిశ్రమంగా ఉంటుంది. సగం సముద్ర తీరం వాతావరణం ఉంటే సగం కొంచెం చల్లగా ఉంటుంది. గరిష్ట ఉష్ణోగ్రత ఇక్కడ మనం 20 నుంచి 25 డిగ్రీల వరకు చూడవచ్చు. శీతాకాలంలో -5 నుంచి 20 డిగ్రీల వరకు పడిపోతూ ఉంటుంది. నవంబర్ నుంచి మార్చి వరకు మంచు, బంగారపు చెట్లు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఎస్టోనియాలో 5 నేషనల్ పార్కులు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధి అయినటువంటిది లహోమా నేషనల్ పార్క్. ఇక్కడ పచ్చికలు, అడవులు, జలపాతాలు మరియు అనేక జంతు జాతులు ఉన్నాయి. ఇది ప్రకృతి ప్రేమికులకు ఒక స్వర్గధామంగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం మంచి వాతావరణాన్ని కలిగి ఉంది. ఇక ఎస్టోనియా ఫోక్ సంగీత ప్రపంచ విధానాలకు ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం వాయిద్యాలు విషయాల్లో మనం ప్రత్యేకంగా ఇక్కడ డ్యాన్సులు చూడవచ్చు. రూన్ సాంగ్స్ అనేటివి ప్రత్యేకమైనటువంటివిగా మనం ఇక్కడ చూడవచ్చు. ఎస్టోనియాలో ప్రతి ప్రాంతానికి సాంప్రదాయ దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఆడవాళ్ళు స్కర్ట్స్, ఆకర్షణీయమైన తలకప్పు, మెటాలిక్ ఆభరణాలు ధరించడం మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఎస్టోనియాలో ప్రతి సంవత్సరం లాయులేపు అనే ఒక గొప్ప పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ దేశం ఒక గొప్ప వైవిధ్యభరితమైనటువంటి జీవితాన్ని గడుపుతూ వచ్చింది. క్రిస్మస్ పండుగ ప్రత్యేకమైనటువంటి పండుగ ఈ దేశంలో చూడవచ్చు. ఎస్టోనియాలో చాలా గొప్ప కవులు మరియు రచయితలు పుట్టుకొచ్చారు. ఎస్టోనియా ప్రజలు సాధారణంగా చాలా మౌనంగా, స్వతంత్రంగా జీవించేవారుగా ఉంటారు. వాళ్ళు సమయాన్ని గౌరవిస్తూ నిజాయితీగా ఉండటానికి ఎక్కువ విలువలు ఇస్తూ ఉంటారు. ఎస్టోనియాలో అధికారిక భాష ఎస్టోనియన్. ఇది ఒక ఫిన్నో ఉగ్రిక్ భాషగా చెప్పవచ్చు. అనే ఫిన్లాండ్, హంగేరీ భాషలతో మిశ్రమంగా ఉంటుంది ఈ భాష. తెలుగు, హిందీ లాంటి భాషలతో పోలిస్తే ఇది చాలా విభిన్నంగా ఉంటుంది. టేరే అంటే హలో, ఐతా అంటే ధన్యవాదములు, హెడ్ ఎగే అంటే గుడ్ బై. ఇక్కడ ప్రజల్లో చాలామందికి ఇంగ్లీష్ భాషపై మంచి పట్టు ఉంటుంది. ముఖ్యంగా యువత ఆంగ్లంలో బాగా మాట్లాడగలరు. ఎస్టోనియాలో జనాభా సుమారు 13 లక్షల మంది ఉంటారు. ఇది యూరోప్లో ఉన్న చిన్న దేశాల్లో ఒకటిగా ఉంది. 70% ఎస్టోనియా జాతి వారు ఉంటే 25% రష్యన్లు ఉంటారు. మిగతా 5% జాతులు ఉక్రెయిన్ మరియు ఫిన్నిష్, లాత్వియన్ వంటి వారు చూడవచ్చు. ఎస్టోనియా బాల్టిక్ దేశాల మధ్య ఉండటం వల్ల ఇది సాంస్కృతిక పరంగా బహుళ విధానాలను కూడి ఉంటుంది. ఎస్టోనియా ప్రజలు చాలా ప్రైవేట్ నేచర్ను ఉన్న వాళ్ళుగా చెప్పవచ్చు. వారికి తక్కువగా మాట్లాడేవారుగా చూస్తారు. కానీ వాళ్ళ అంతర్గతంగా చాలా స్నేహపూర్వకంగా సంస్కారవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళు ప్రకృతి ప్రేమికులు. వారికి ఇష్టమైనటువంటి విధానాలు చేస్తూ ఉంటారు. వీరు freedom of speech, freedom of యాక్షన్స్ను గౌరవిస్తూ ఉంటారు. అడవుల్లో నడకలు మరియు సరస్సుల్లో ఈత, స్కీయింగ్ మరియు కుటుంబంతో సమయం గడపడం ఇవన్నీ కూడా మనం చూడవచ్చు. అంతేకాదు, చిన్న వయసులోనే పిల్లలు స్వతంత్రంగా జీవించడం నేర్చుకుంటారు. ఇది వారి విద్యా విధానంలో భాగంగా కూడా ఉంటుంది. ఎస్టోనియాలో ప్రజలు సమయపాలనపై బాగా నమ్మకం పెడతారు. పంక్చువాలిటీ వారికి చాలా ముఖ్యమైనదిగా చూడవచ్చు. అలాగే నిజాయితీ, స్వతంత్రం మరియు నిబద్ధత వంటి విలువైనటువంటి ఎస్టోనియా సామాజిక జీవనశైలిలో ముఖ్యమైనటువంటి భాగాలుగా చూడవచ్చు. పర్సనల్ స్పేస్ అనే భావన చాలా విలువైనదిగా ఉంటుంది ఇక్కడ. అంటే వారు ఇతరులకు వ్యక్తిగత జీవనాన్ని గౌరవిస్తూ ఉంటారు. ఇతర దేశాలతో పోలిస్తే ఎస్టోనియాలో డిజిటల్ లైఫ్ ఎక్కువగా ఉంటుంది. చాలా పనులు ఇంటర్నెట్ ద్వారా చేస్తూ ఉంటారు. ఎలాంటి క్యూలు, క్యాష్ కౌంటర్లు ఉండవు. ఇది వారి జీవనశైలిలో సాధారణ భాగంగా చూడవచ్చు. ఎస్టోనియా ప్రజలు స్నేహజీవులు, అంటే శాంతియుతమైనటువంటి జీవనశైలి గడుపుతూ ఉండే ప్రజలుగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటూ వచ్చింది. ఎస్టోనియాలో e-Governance అనే ప్రత్యేక పద్ధతి ఉంది. e-Governance అంటే ప్రభుత్వ సేవలను ఇంటర్నెట్ ద్వారా అందించడమే. ఎస్టోనియాలో సుమారు 99% ప్రభుత్వ సేవలు పూర్తిగా ఆన్లైన్లోనే లభించేవి. అంటే ఇంటి నుండి లాగిన్ అయ్యి ప్రజలు ట్యాక్స్ ఫైలింగ్ చేయవచ్చు, పిల్లలు స్కూలు నమోదు చేసుకోవచ్చు, డాక్టర్ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా అద్భుతమైనటువంటి విధానాలను కలిగి ఉంది. అదేవిధంగా ఓటు కూడా ఆన్లైన్లోనే వేయడం జరుగుతుంది. ఇది 2005లో ప్రపంచంలోనే తొలిసారిగా ఈ ఓటింగ్ ప్రవేశపెట్టిన దేశంగా ఉంది. ఇది ఇంకొక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించింది, అదే ఈ రెసిడెన్సీ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాం ద్వారా ప్రపంచం నలుమూల నుండి ఎవరైనా ఎస్టోనియాలో డిజిటల్ పౌరసత్వం పొందవచ్చు. వారు అక్కడికి వెళ్లకుండానే కంపెనీ ప్రారంభించవచ్చు, బ్యాంక్ అకౌంట్ తెరవవచ్చు, యూరోపియన్ యూనియన్ మార్కెట్లో వ్యాపారం చేయవచ్చు. ఇది స్టార్టప్లు మరియు ఫ్రీలాన్సర్స్కు కోసం ప్రత్యేకమైనటువంటి ఆప్షన్గా చెప్పవచ్చు. ఈ రోజు వరకు 2 లక్షల మందికి పైగా ఈ రెసిడెన్స్గా నమోదయ్యారు. 170 దేశాల పైగా దీనిలో నమోదు కావడం జరిగింది. ఎస్టోనియాలో ప్రతి పౌరుడికి డిజిటల్ ఐడెంటిటీ కార్డు ఉంటుంది. దీంతో వారు ప్రైవేట్ మరియు ప్రభుత్వ సేవలకు లాగిన్ అవుతారు. సులభంగా, సురక్షితంగా ఉంటుంది ఈ పద్ధతి. ఈ కార్డు ద్వారానే వారు ఓటు వేయగలరు, ఫారమ్స్ నింపగలరు, డిజిటల్ సంతకం చేయగలరు. ఎస్టోనియా చిన్న దేశమైనా కూడా ప్రతి 10,000 మందికి 6 స్టార్టప్ ఉండే దేశంగా ఉంది. ఇక్కడ టెక్నాలజీ వాతావరణం వల్లే స్కైప్ అంటే మంచి మంచి కంపెనీలు ఇక్కడ ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం స్టార్టప్లకు పెద్ద ఎత్తున మద్దతు ఇస్తూ వచ్చింది. ఒక కొత్త కంపెనీకి ప్రారంభించడానికి కేవలం 15 నిమిషాలు మాత్రమే పట్టేలా సిస్టమ్ ఉంటుంది. ఎస్టోనియాలో దాదాపు అన్ని ప్రభుత్వ వ్యవహారాలు ఫేవరెట్ ప్లేసెస్గా ఉంటాయి. ఇక పుట్టడం, పెళ్లి, మరణం అనే మూడు విషయాలు మినహాయిస్తే మిగతా అన్ని విషయాలను పూర్తిగా డిజిటలైజ్ చేయడం జరిగింది. ఇన్ని విషయాలు కలిగి ఉన్నటువంటి ఈ దేశం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.